మారుతి ఎయిట్ హండ్రెడ్ అండి ఈ రోజు తీసుకొచ్చాము. బండి వచ్చేసరికి రెండు వేల ముప్పై జనవరి వరకు లైఫ్ ఉంది. పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. బండి సీట్లు ఇవన్నీ చూసుకుంటే మాత్రం ఫుల్ కండిషన్ లో ఉన్నాయి. సీట్లు కూడా చిరగలేదు, కొత్త సీట్లు వేయించారు. రూఫ్ కూడా చూసుకుంటే పైన హీట్ రాకుండా రూఫ్ కూడా వేయించారు. బండి అయితే ఒక చిన్న కంప్లైంట్ లేదు. మీరు మెకానిక్ ఎవరినైనా తీసుకొచ్చి చూపించుకోవచ్చండి హ్యాపీగా. వైట్ కలరు ఎవరు సార్ మీరు పది మంది పది మంది కాదు సార్, నేను చెప్తున్నాను, మీ ఇంట్లో ఒక ఐదుగురు ఆరుగురు ఉంటే ఒక మనిషి డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళి డ్రైవింగ్ నేర్చుకోవాలంటే ఆరు నుంచి ఏడు వేలు పెట్టాలండి. ఇలాంటి బండి కానీ కొనుక్కుంటే మీ ఇంట్లో పది మంది అంటే ఇరవై మంది అని మీరు నేర్చుకొని అమ్మేసినా మళ్ళీ మీకు డబ్బులు వస్తాయండి. టైర్లు కూడా చూసుకోవచ్చు, ఫుల్ బటన్ టైర్లు ఉన్నాయండి. నాలుగు టైర్లు కూడా ఫుల్ బటన్ టైర్లు ఇచ్చారు. ఎక్కడ కూడా కంప్లైంట్ లేదు, బండి ఆగదు. మీరు ఎక్కడికైనా లాంగ్ డ్రైవ్ చేసుకోవచ్చండి హ్యాపీగానా. బండి అయితే మాత్రం చాలా బాగుంది. మన వైజాగ్ మురళీనగర్ ట్రూ వాల్యూలో అయితే ఉందండి బండి వచ్చేసరికి. డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి వీలైనంత త్వరగా ఈ బండిని అయితే మీరు తీసుకోండి. బండి అయితే హ్యాపీగా నేను చెప్తున్నాను, బండి మీద ఒట్టేసి బండి అయితే చాలా బాగుంది. మురళీనగర్ ట్రూ వాల్యూ హైవే రోడ్డు పక్కనే ఉంటుందండి. హైవే రోడ్డు పక్కనే ఉంటుంది. మనకి మురళీనగర్ డెకాంతలో ఉంది కదా, ఆ రోడ్లో కొంచెం ముందుకు వచ్చి హంసకొండ దాటిన తర్వాత మారుతి షోరూమ్ అయితే ఇక్కడ ఉంటుంది ఏరేనా, దాని పక్కనే ట్రూ వాల్యూ ఉంటుంది, అందులో ఉంది బండి. లేట్ చేయొద్దు, మన ఛానల్ మాత్రం ఖచ్చితంగా ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి కార్లు చాలా వస్తాయి, బాగా ఉపయోగపడుతుంది.